vizianagaram జిల్లాలో జై భీమరావు భారత్ పార్టీ అధినేత శ్రీ జడా శ్రావణ్ కుమార్ గారి ఆదేశాల ప్రకారం ఈ యొక్క vizianagaram టీం వారు ఈ యొక్క మేధోమథన సదస్సు కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ గత 10వ తారీఖున ఈ కూటమి ప్రభుత్వం ఇచ్చిన జీవోను వ్యతిరేకిస్తూ మేము 18వ తారీఖునే విజయవాడ ధర్నా చౌక్లో ఈ యొక్క భారీ ఎత్తున ఈ యొక్క ధర్నా కార్యక్రమం పిలిచి అన్ని పక్షాలను కూడా కూడగట్టుకుని మీ యొక్క ఈ యొక్క ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతోనే మా జడా శ్రావణ్ కుమార్ గారు ఈ మెడికల్ కాలేజీలని ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ ఈ యొక్క ముందుకు తీసుకెళ్తూ భాగంలోనే ఈ రోజున విజయనగరంలో ఈ యొక్క vizianagaram మా కమిటీ ఆధ్వర్యంలో ఈ యొక్క మేధోమథన సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. మిత్రులారా, ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారు ఈ యొక్క జీవోన సెప్టెంబర్ 10వ తారీఖున జీవో ఇచ్చి ఈ యొక్క 10 మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణించడం చాలా దుర్మార్గమైన విషయం. ఎందుకంటే ఈరోజు రాష్ట్రంలో మనిషి మానవ జీవితంలో ప్రధాన రంగాల్లో ఒకటి విద్యా వైద్యం. ఇటువంటి విద్యా వైద్యంలో ఈ రోజున ప్రతి ఒక్క పౌరుడికి కూడా అవసరం ఉన్న ఆవశ్యకత చాలా ఉన్నది. ఎందుకంటే ఈ రోజున పేదవాడు చదువుకోవాలంటే విద్య కావాలి, పేదవాడు ఒక వైద్యం కావాలంటే ఒక హాస్పిటల్ కావాలి. ఇటువంటి ఈ విద్యా వైద్యాన్ని కూడా ప్రైవేటీకరణ చేస్తే రాష్ట్రంలో కాదు, దేశంలోనే కాదు, పేదవాడు పేదవాడిగానే మిగిలిపోతాడని చెప్పని ప్రధాన లక్ష్యంతో ఈ రోజున మేము ఈ యొక్క ఉద్యమాన్ని మేము ముందుకు తీసుకెళ్ళాం. మిత్రులారా, ఈ యొక్క రాష్ట్రం దేశంలో ఈ రోజున ఒక వైద్య విద్య చదవాలంటే ఇప్పుడు వరకు కూడా ఒక ప్రభుత్వ కాలేజీల్లోనే ఒక అవకాశం ఉంది. ఎందుకంటే ఈ ప్రభుత్వ కాలేజీల్లో 15,000 రూపాయలతోనే మనం ఒక డాక్టర్గా ఒక రిక్షా కార్మికుడు కూతురు కానీ బిడ్డ కానీ, రిక్షా కార్మికుడు బిడ్డ ఒక డాక్టర్ అవ్వడానికి అవకాశం ఉంది. అలాగే ఒక చెప్పులు కుట్టే కార్మికుడు కూతురు కూడా బిడ్డ కూడా డాక్టర్ అయ్యే అవకాశం ఉంది. అలాగే ఈడబ్ల్యూసీలో ఒక కమ్మ కాపు రెడ్డి వాళ్ళకు కూడా ఈ యొక్క 10% రిజర్వేషన్ ఉంది. వాళ్ళకు కూడా ఈ పేద బడుగు వర్గాల్లో ఉన్న వాళ్ళకు కూడా డాక్టర్ అయ్యే అవకాశం ఉంది. కానీ ఇటువంటి ఈ అవకాశాన్ని మనం పోగొట్టుకుని ఈ రోజున ప్రైవేటీకరణ చేయటం అనేది చాలా దుర్మార్గం. ఈ రోజున ఈ ప్రైవేటీకరణ అనేది ప్రభుత్వ ఆస్తులను ప్రైవేటు వాళ్ళ చేతిలో పెట్టడమే మనం ఈ ప్రభుత్వం చేస్తున్న నిర్ణయం. కాబట్టి వాళ్ళకు అనుయంగులకు చేతుల్లో ఈ యొక్క కోట్ల రూపాయల ఆస్తులను తీసుకెళ్లి ప్రభుత్వం వాళ్ళ చేతిలో పెట్టడం చాలా దుర్మార్గం. ఈ యొక్క దుర్మార్గాన్ని వ్యతిరేకిస్తూ మేము ఈ రోజున ఈ యొక్క ప్రైవేటీకరణ వెంటనే కనుక ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఈ యొక్క జీవోని రద్దు చేసి వెనక్కి తీసుకోకపోతే మాత్రం మేము చివరి వరకు కూడా ఈ యొక్క ఉద్యమాన్ని కొనసాగిస్తామని చెప్పి, అలాగే ఈ ఉద్యమాన్ని సహకరించవలసిందిగా ప్రతి ఒక్క పార్టీని మేము కోరుతున్నాము. అలాగే వైఎస్ఆర్సీపీ ఏ విధంగా అయితే ఆ రోజు 17 కాలేజీలని కేంద్ర గవర్నమెంట్లో తీసుకొచ్చి ఇప్పుడు వరకు కానీ 6 కాలేజీలు పూర్తిగా నిర్మాణం పూర్తయ్యి విద్యా సంస్థానానికి అనువుగా ఉన్న సందర్భంలో మొన్న మధ్యన ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాతే ఈ యొక్క కేంద్ర గవర్నమెంటు 150 మెడికల్ సీట్లు కూడా కేటాయించడం జరిగింది. కేంద్రం ఆ 150 మెడికల్ సీట్లను కూడా పులివెందులో కాలేజీకి 150 మెడికల్ సీట్లు కేటాయించడం జరిగింది. అయినా కూడా ఈ కూటమి ప్రభుత్వం ఆ సీట్లు కూడా వద్దని చెప్పి కేంద్రానికి లేఖ రాసి ఈ రోజున ఆ 150 మెడికల్ సీట్లు కూడా పోగొట్టి రాష్ట్రానికి రావాల్సిన 150 మంది డాక్టర్లని ఈ రోజున ఈ ప్రభుత్వం చేసిన దుర్మార్గం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని మేము మేధావుల్లో తీసుకెళ్ళి ఈ యొక్క చర్చ అనేది జరగాలన్న ఉద్దేశంతోనే ఈ యొక్క కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్క జిల్లాలో ఇప్పుడు వరకు మొన్న శనివారం 18వ తారీఖున 10 జిల్లాలో ఈ కార్యక్రమాన్ని మేధోమథన సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఈ రోజున విజయనగరంలోను రేపు మళ్ళా రేపు శనివారం పూట ఇంకొక 10 జిల్లాల్లో ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇది ప్రజలకు తెలియాలని, దీనివల్ల నష్టం ఏంటి లాభం ఏంటని తెలియాలన్న ఉద్దేశంతో మేము ఈ యొక్క కార్యక్రమం మేము చేపట్టాము. మా జై భీమరావు భారత పార్టీ అధినేత జడా శ్రవణ్ కుమార్ గారి ఆధ్వర్యంలో ఇటువంటి ఈ కార్యక్రమానికి ప్రజలకి చేరువై ప్రజలకి జరుగుతున్న నష్టం ఏంటి, విద్యా వైద్యం అనేది ఈ యొక్క జీవిత రంగాల్లో ఎంత ముఖ్యమో అనేది ప్రజలకు తెలియజేయాలన్న అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ ఈ యొక్క ప్రైవేటీకరణ వ్యతిరేకించేంత వరకు కూడా మీ అందరు సహాయ సహకారాలు మాకు అందరికీ కలిపి ముందుకు వెళ్దామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేయాలని పీపీపీ విధానం ద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చిన విధానాన్ని జై భీమరావు భారత్ పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఈరోజు విజయనగరం జిల్లాలో విజయనగరం నడిబొడ్డున భారీ స్థాయిలో మేధావులందరితోటి కూడా మేధోమదన సదస్సు కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి అన్ని రకాల రాజకీయ పార్టీలు, సంఘాల వారు కూడా రావటం జరిగింది. మిత్రులారా, చంద్రబాబు నాయుడు సీనియర్ సీఎం కాకుండా రిటైర్డ్ అవుదాం అనుకుని ఇప్పుడు పెద్ద వ్యాపారవేత్త కావాలనుకున్నాడు కాబట్టే మెడికల్ కాలేజీలను, మెడికల్ వ్యవస్థనంతా కూడా రాజకీయంగా వ్యాపారపరంగా మార్చడానికి తీసుకున్న ఈ విధానాన్ని తీవ్రంగా ప్రతి ఒక్కరూ కూడా ఖండించాలని భావిస్తూ పీపీపీ విధానం ద్వారా మెడికల్ కాలేజీలు మాత్రమే కాకుండా వ్యవస్థ అంతా కూడా నష్టపోయే అవకాశం ఉంది. దీని ద్వారా ఆరోగ్యశ్రీ లాంటి వ్యవస్థలు కూడా నాశనం అయిపోయి పేద ప్రజలకు ఏవైతే మెడికల్ ద్వారా మనకి న్యాయం జరుగుతుందో అవన్నీ కూడా తీసేయాలని వీళ్ళందరూ కుట్ర చేస్తూ ఉన్నారని జై భీమరావు భారత్ పార్టీ భావిస్తూ ఉంది. అదేవిధంగా ఇప్పటి వరకు స్వాతంత్రం వచ్చినప్పటి నుండి పీపీపీ విధానం ద్వారా భారతదేశంలో ఏ వ్యవస్థను ప్రైవేటీకరణ చేశారో అవన్నీ కూడా చివరికి ప్రైవేటు వాళ్ళకే దారాదత్తం అయ్యాయి తప్ప అవన్నీ కూడా మరలా గవర్నమెంట్లోకి వచ్చిన దాఖలాలు లేవు. కాబట్టి ఈ విధానం, ఈ మెడికల్ విధానం కూడా పీపీపీ ద్వారా వెళ్తే అది 33 సంవత్సరాలని, ఆ తర్వాత ఎక్స్టెన్షన్ చేసి ఇంకొక 33 సంవత్సరాలు, ఓవరాల్గా 66 సంవత్సరాలు ఈ వ్యవస్థను ప్రైవేటీకరణ చేస్తే అంటే ఇప్పుడు పుట్టే బిడ్డ కూడా ఆయన చనిపోయే వరకు కూడా మరలా ఫ్రీగా ఆయనకి మెడికల్ విద్య కాదు లేదా మెడికల్ ఏదైనా సరే వచ్చే అవకాశం లేదు అని మేమందరం దీన్ని తీవ్రంగా ఖండిస్తూ, దయచేసి మేధావులందరూ కూడా మౌనంగా ఉండకుండా ఇలాంటి విధానాలను ఏ వ్యవస్థలో వచ్చినా అవన్నీ కూడా తీవ్రంగా ఖండించాలని తెలియజేస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చిన మీడియా మిత్రులందరికీ thank you.
ఈరోజు జై భీమ్ పార్టీ ఆధ్వర్యంలో వారి అధ్యక్షుడైనటువంటి శ్రావణ్ కుమార్ గారు వారి యొక్క సలహా సూచనలతోటి vizianagaram ఇక్కడ పార్టీ ప్రతినిధులు, అలాగే ఈరోజు వచ్చేసిన సురేష్ గారికి, జనరల్ సెక్రటరీ గారికి, వారు ఈరోజు కార్యక్రమం చేస్తున్న ఈ మేధా మదన అనే కార్యక్రమం ఏదైతే ఉన్నదో దీన్ని అన్ని వర్గాల వారిని, అన్ని పార్టీల వారిని ఒక చోటకి చేర్చి రానున్న రోజుల్లోనే ప్రజలకి ఈ మెడికల్ కాలేజీలు గవర్నమెంట్ నుంచి ప్రైవేట్ వాళ్ళ చేతుల్లోకి వెళ్ళిపోతే ఎటువంటి నష్టాలు జరుగుతాయి అనే ఒక అంశం మీద ఒక డిస్కషన్ చేసి ప్రజలందరికీ కూడా ఒక అవగాహన కల్పించి ఇది రానున్న రోజుల్లోనే ఒక చాలా చెడు పరిణామం అవుతుంది, దీన్ని సొసైటీలోనే ఉన్న అందరూ కూడా ఏకమయ్యి ఈ యొక్క జియోని మనం ఆపలేకపోతే భవిష్యత్తులోనే మన vizianagaram జిల్లాలోనే కాదు రాష్ట్ర ప్రజలందరికీ కూడా మనం సమాధానం చెప్పుకోలేని పరిస్థితిలోనే మనం వస్తామన్న ఒక ఆలోచనతోటి ఈ యొక్క పోరాటాన్ని ముందు డిస్కషన్స్తో మొదలుపెట్టి ఆ ప్రభుత్వం కానీ దీన్ని పెడచెవిన వేసి దీన్ని పక్కన పెట్టేసి పట్టించుకోకపోతే మాత్రం ఈ యొక్క ఉద్యమం ఏదైతే ఉన్నదో ఇది తీవ్ర స్థాయిలోనే మనం ముందు తీసుకెళ్లాలని చెప్పేసి అని వారు కూడా చెప్పడం జరుగుతుంది. సో ఈ కార్యక్రమానికి ఇక్కడికి వచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తాను. Thank you.